హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో పప్పును ఎప్పుడూ చేసుకునే విధంగా అస్సలు కాకుండా ఇలా చాలా సింపుల్గా ఎంతో రుచిగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా కుక్కర్లోకి మనం టీ తాగుతాం కదా చిన్న గ్లాస్, ఆ గ్లాస్తో 2 గ్లాసుల కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి తీసుకున్నాను కందిపప్పుని. ఆ తర్వాత కొంచెం కరివేపాకుని ఇలా చేత్తో నలిపి వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత సగం టీ స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను. అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు ఇలా పొట్టు తీయకుండా అలాగే వేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్దవి 5 టమోటోలు తీసుకున్నాను, ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఆ తర్వాత కారం కూడా వేసుకోవాలి. నేనైతే 2 టీ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. కొంచెం చింతపండు కూడా వేసుకుంటున్నాను. చింతపండు వేయడం వల్ల పప్పుకి మంచి రుచి అయితే వస్తుంది. మరీ ఎక్కువగా వేసుకోకూడదు, టమోటోలు ఎక్కువగా వేసాను కాబట్టి కొంచెం వేసుకుంటే చింతపండు సరిపోతుంది. ఆ తర్వాత పప్పు మునిగేంత దాకా నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసుకున్న తర్వాత ఒక 4 విజిల్స్ వచ్చేంత దాకా కుక్కర్ మూత పెట్టి మీడియం సైజ్ మంట పెట్టి ఉడికించుకోవాలి. పప్పు ఉడికేలోపు ఇంకో కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. ఆవాలు జీలకర్ర చిట్పట్మన్న వెంటనే కొన్ని వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చా దంచుకొని వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఒక 3 చిన్న ఉల్లిగడ్డల్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. ఖచ్చితంగా పోపు పెట్టేటప్పుడు ఉల్లిగడ్డలు వేసుకుంటే ఆ పప్పుకి మంచి రుచి అయితే వస్తుంది. ఉల్లిగడ్డలు వెల్లుల్లి అంతా ఎర్రబడేంత దాకా, మంచి కలర్ వచ్చేంత దాకా ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. మీడియం సైజ్ మంట పెట్టి కలుపుకుంటూ వేయించుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నాను. దీన్ని కూడా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించుకుంటే సరిపోతుంది. మరి వీడియోని పూర్తిగా చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో చాలా మందికి అయితే వెళ్తుంది. పప్పు ఉడికింది. పప్పును మెత్తగా రాముకున్నాను. ఆ తర్వాత మనం తాలింపు పెట్టుకున్నాం కదా, అదంతా దీంట్లోకి వేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత పప్పుకి సరిపోయేంత ఉప్పును వేసుకుంటున్నాను. వేసుకొని దీన్ని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ గట్టి పప్పు అన్నంలోకి కానీ చపాతీల్లోకి కానీ చాలా బాగుంటుంది. కానీ నేను కొన్ని వేడి నీళ్ళు చేసుకొని ఇలా వేసుకొని వాడుకుంటాను పప్పుని. ఇప్పుడు వేడి నీళ్ళు వేసుకున్నాక అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. నీళ్లు బాగా మరిగించుకొని దీంట్లోకి వేసుకోవాలి. చూడండి, పప్పు అయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ఇలాగే నేను చెప్పినట్టుగానే ట్రై చేయండి. చూసారుగా, మరి పప్పు నచ్చింది అంటే ఖచ్చితంగా వీడియోకి కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.